ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము పంచమ స్కంధము ఏడవ అధ్యాయము. భరతుని వృత్తాంతము. శ్రీ శుకుడు నుడివెను.
పరీక్షిన్మహారాజా, భరతుడు పరమ భాగవతోత్తముడు. అతడు సద్గుణ సదాచార సంపన్నుడు. అతని ఉదాత్తమైన సద్గుణ సంపదను ఋషభదేవుడు గమనించెను. అందువలన భరతుడే రాజ్యపాలనము చేయుటకు సర్వసమర్థుడని ఆయన సంకల్పించెను. అంతటా భగవద్భక్తుడగు భరతుడు తన తండ్రి అయిన ఋషభదేవుని ఆదేశము ప్రకారము భూమండలమును పరిపాలించుటకు సన్నద్ధుడై ఉండెను. అతడు విశ్వరూపుని కూతురైన పంచజనిని వివాహమాడెను. ఆ భరతుని వలన అతని భార్యయగు పంచజనియందు తామసాహంకారము నుండి శబ్దాది పంచ తన్మాత్రల వలె ఐదుగురు కుమారులు కలిగిరి. వారు అన్ని విధములుగా తమ తండ్రి అగు భరతుని పోలియుండిరి. వారి పేర్లు వరుసగా సుమతి, రాష్ట్రభృతుడు, సుదర్శనుడు, ఆవరణుడు, ధూమ్రకేతువు. అంతకు పూర్వము ఈ దేశము అజనాభము అను పేరుతో వ్యవహరింపబడుచుండెను. కాని భరతుడు రాజైన పిదప అతని కీర్తి ప్రతిష్టల ప్రభావముచే ఇది భారతదేశముగా వాసిగాంచెను. భరతుడు సర్వశాస్త్ర పారంగతుడు. అతని రాజ్యమున ప్రజలు తమ తమ ధర్మములయందు నిమగ్నులై సుఖశాంతులతో వర్ధిల్లిరి. ఆ మహారాజు తన తండ్రి తాతల వలె మిక్కిలి వాత్సల్యముతో ప్రజలను పరిపాలించెను. హోత, అధ్వర్యువు, ఉద్గాత, బ్రహ్మాను నలుగురు ఋత్విజుల ద్వారా భరతుడు ఆయా కాలములలో అగ్నిహోత్రము, దర్శ, పూర్ణమాసము, చాతుర్మాస్యము, పశుయాగము, సోమయాగము మొదలగు చిన్నవి పెద్దవియగు ప్రకృతి వికృతి యజ్ఞములను ఆచరించెను. తద్వారా అతడు యజ్ఞస్వరూపుడగు శ్రీహరిని భక్తి శ్రద్ధలతో ఆరాధించెను. ఈ విధముగా అంగక్రియలలో వివిధములగు యజ్ఞములు ఆచరింపబడుచుండెను. అధ్వర్యులు హోమము చేయు సమయమున హవిర్ద్రవ్యములను తమ చేతులలోనికి తీసుకొనుచుండిరి. అప్పుడు యజమాని అయిన భరతుడు యజ్ఞకర్మల వలన లభించు పుణ్యఫలములను యజ్ఞపురుషుడైన వాసుదేవునకు సమర్పించుచుండెను. వాస్తవముగా ఆ పరబ్రహ్మయే హవిర్భాగములను స్వీకరించునట్టి ఇంద్రాది దేవతలకు ప్రకాశకుడు, వేద మంత్రములచే ప్రతిపాద్యుడు ఆ శ్రీహరియే. దేవతలకు నియామకుడు అగుట వలన ఆ స్వామియే యజ్ఞకర్త, ప్రధాన దేవత. భగవదర్పణ బుద్ధితో యజ్ఞములను ఆచరించుచున్నందున భరతునిలోని రాగద్వేషాది దోషములు ప్రక్షాళితములయ్యెను. అతడు యజ్ఞ హవిర్భోక్తలైన ఆ సూర్యాది దేవతలను శ్రీమన్నారాయణుని యొక్క నేత్రాది అవయవ రూపములుగా భావించుచుండెను. ఉదాహరణమునకు ఇంద్రాయ స్వాహ అను మంత్రమును చెప్పి ఇంద్రస్వరూపుడగు ఆ పరమాత్మను ఆరాధించుటయే భరతుని లక్ష్యముగా ఉండెడిది. భరతుడు ఈ విధముగా నిష్కామకర్మలను ఆచరించుచుండుటచే అతని అంతఃకరణము పరిశుద్ధమయ్యెను. సకల ప్రాణులలో అంతర్యామిగా విరాజిల్లుచుండే శ్రీహరి యొక్క దివ్యస్వరూపము ఆయన హృదయములో సుస్థిరమాయెను. ఆ వాసుదేవుని వక్షస్థలమునందు శ్రీవత్స చిహ్నము కౌస్తుభమణి శోభిల్లుచుండెను. కంఠమున వనమాలయు భుజములయందు శంఖ చక్ర గదాది ఆయుధములు అలరారుచుండెను. నారదాది భక్తుల హృదయములయందు చిత్రింపబడియున్న నిశ్చల భావముతో ఆ స్వామి స్వరూపము నిలిచియుండెను. నిరంతర భగవద్ధ్యాన కారణముగా భరతునిలో భక్తి తాత్పర్యములు దినదినాభివృద్ధి చెందుచుండెను. ఇట్లు భరతుడు కోట్ల కొలది సంవత్సరములు రాజ్య పరిపాలన చేసెను. పిమ్మట తన పరిపాలనా సమయము ముగియనున్నట్లు గమనించిన భరతుడు వనములకు వెళ్ళుటకై నిశ్చయించుకొనెను. అంతట వంశ పరంపరానుగతమైన తన రాజ్య సంపదను యథాన్యాయముగా తన కుమారులకు పంచి ఇచ్చెను. పిమ్మట సకల సంపదలతో తులతూగుచున్న తన రాజప్రాసాదమును వీడి అతడు పులహాశ్రమమునకు అనగా హరిహర క్షేత్రమునకు చేరెను. ఆ ఆశ్రమమునందుండు భక్తులపై భగవదనుగ్రహము అపారముగా ప్రసరించుచుండును. నేటికిని వారికి ఇష్టమైన రూపములో భగవంతుడు దర్శనమిచ్చుచుండును. అచట చక్రనది అనగా గండకి అనునది కలదు. అది నదులలో మేలుబంతి.
అది రెండు వైపులా నాభి వంటి చిహ్నము గల చక్రాకార సాలగ్రామములతో పరిఢవిల్లుచూ అచటగల ఋష్యాశ్రమములను అన్నింటినీ పవిత్రము చేయుచుండును. భరతుడు ఆ పులహాశ్రమమునకు సంబంధించిన ఉపవనమునందు ఒక ఏకాంత ప్రదేశమున ఒంటరిగా కూర్చొని శ్రీహరిని ఆరాధించెను. అతడు ఆ స్వామిని పవిత్ర నదీ జలములతో అభిషేకించుచు వివిధములగు పత్ర పుష్పములతో తులసీ దళములతో పూజించుచుండెను. ఆ ప్రభునకు కందమూల ఫలాదులను నైవేద్యముగా సమర్పించుచుండెను. తత్ప్రభావమున ఆయన యొక్క అంతఃకరణమునందు గల విషయాభిలాషలు అన్నియును తొలగిపోయెను. క్రమముగా అతడు ప్రశాంత చిత్తుడై పరమానందమును పొందెను. ఇట్లు నియమపూర్వకముగా భరతుడు భగవంతునకు పరిచర్యలు చేయసాగెను. అతనిలో భక్తిభావము ప్రవృద్ధమయ్యెను. అతని హృదయము ద్రవీభూతమై ప్రశాంతమయ్యెను. ఆనందాతిరేకమున తనువు గగుర్పాటు పొందెను. సంతతధారగా ప్రవహించు ఆనందాశ్రువులు అతని దృష్టిని అడ్డగించుచుండెను. అతడు తనకు ప్రేమాస్పదుడైన భగవంతుని అరుణ చరణారవిందములను ధ్యానించుచు నిశ్చల భక్తియోగములో మునిగియుండెను. అతని బుద్ధి హృదయమనడి గంభీరమైన సరోవరమునందు మగ్నమైయుండుటచే నియమపూర్వకముగా ఆచరించెడి భగవదారాధన కూడా అతనికి విస్మృతమయ్యెను. ఈ విధముగా భరతుడు భగవత్సేవా తత్పరుడై ఉండెను. అతడు నల్లని జింక చర్మమును ధరించెను. మూడు పూటల ఎందును స్నానము చేయుచుండుట వలన
ఆయన జుట్టు జడలుగట్టి ఎర్రబారియుండెను. ఉదయము సూర్యునకు సంబంధించిన ఋగ్వేద మంత్రములతో పరమపురుషుడు హిరణ్మయుడు అయిన శ్రీమన్నారాయణుని స్మరించుచూ ఇట్లు స్తుతించెను. సూర్యభగవానుని తేజస్సు కర్మఫలదాయకము. అది ప్రకృతికి అతీతమైనది. అతడే తన సంకల్పమాత్రమున ఈ జగత్తును సృష్టించెను. పిదప అంతర్యామిగా అందు ప్రవేశించి తన చిచ్చక్తి ద్వారా వాటి వాటి ఇచ్ఛానుసారము సకల జీవులను పోషించి రక్షించును. బుద్ధికి ప్రేరణను ఇచ్చు ఆ దివ్య తేజస్సును మేము శరణు వేడుచున్నాము.
ఇది శ్రీమద్భాగవత మహాపురాణములోని పంచమ స్కంధమునందు ఏడవ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.